హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఎవరైతే రేషన్ సరుకులు తీసుకున్నారో వాళ్ళందరికీ శుభవార్త అని చెప్పొచ్చు. రేషన్ సరుకుల విషయానికి సంబంధించి రేషన్ బియ్యంతో పాటు మరిన్ని సరుకులు అయితే అందించనున్నారు. అయితే ఏ ఏ సరుకులు అందిస్తారు, ఎప్పటి నుంచి అందిస్తున్నారు అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కన్నట్టయితే రేషన్ కార్డులు ఉన్నవారికి అలర్ట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూన్ ఒకటి నుంచి రేషన్ షాపుల్లోనే బియ్యం, పంచదార, ఇతర రేషన్ సరుకులను పంపిణీ చేసేందుకు పౌర సరఫరాల శాఖ ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. ఎండియు వాహనాలను నిలిపివేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించడంతో మండల కేంద్రాల నుంచి స్టాకును రేషన్ షాపులకు తరలిస్తున్నట్లు తెలుస్తుంది. అటు అరవై ఐదేళ్ల పైబడిన వృద్ధులు, దివ్యాంగులకు మాత్రం రేషన్ డీలర్లు ఇంటికి తీసుకొచ్చి సరుకులు సరఫరా చేస్తారని తెలియజేయడం జరిగింది. సో అంటే ఇప్పటి వరకు ఏవైతే రేషన్ సరుకులు ప్రజల ఇళ్ల వద్దకు వెళ్ళి సరఫరా చేశారో ఇప్పటి నుంచి రేషన్ దుకాణాల నుంచే ఈ సరుకులను పంపిణీ చేస్తున్నట్లయితే ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.